హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. నేను ఈ వీడియోలో పదహారు సోమవారాల వ్రత కథలు చెప్పాలనుకుంటున్నాను. చాలామంది చూస్తున్నానండి యూట్యూబ్లో, మీరు ఈ వ్రతం చేశారా, మీకు రిజల్ట్ వచ్చిందా, మీకు ఏమైంది, ఎలా వచ్చింది, అవుతుందా, ఇలాంటి క్వశ్చన్స్, ఇలాంటి కమెంట్స్ అన్నీ చాలా వీడియోస్ కింద చూ చేస్తున్నారు. అసలు ఫస్ట్ మీరు శివుడి మీద, అమ్మవారి మీద నమ్మకంతో వ్రతం స్టార్ట్ చేస్తే కదా ఎంత ఫలితాలు వస్తాయి, ఎలా ఉంటుంది అని తెలిసేది. అది ఖచ్చితంగా భగవంతుడు మనకు మంచే చేస్తాడు. స్వామి మీద నమ్మకంతో మీరు వ్రతం స్టార్ట్ చేసుకోండి. వ్రతం అయిన తర్వాత మీకే అర్థమైద్ది ఎంత మంచి లైఫ్ ఇచ్చారు స్వామి అని. ఓకే, వ్రత కథలు స్టార్ట్ చేస్తున్నాను. పూర్వం నైమిషారణ్యంలో జ్ఞానయజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సూతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలు చెప్పితిరి. ఏ వ్రతమును ఆచరించుట వలన శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమోత్తమమైన వ్రతమును ఒకదాన్ని మాకు ఉపదేశింపుడు అని ప్రార్థించారు. అంతటా సూతుడు, మహాత్ములైన మహర్షులారా, ఒకరోజు కైలాసంలో దివ్యరత్న ఖచిత సింహాసనంపై కూర్చొని ఉన్న పా పరమేశ్వరుణ్ణి పార్వతి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను, ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థలలోనూ అల్పప్రయాసచే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతమును ఒకటి నాకు ఉపదేశించుడు అని చెప్పింది. అది విని మందహాసంతో శివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకోపకారిగాను ఉన్నది. లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రాలలో సూర్యుడు, గ్రహాలలో చంద్రుడు, నదులన్నిటిలో గంగానది, ఇంద్రియాలలో మనసు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతాలన్నిటిలో ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకంగా దీనిని ఆచరించువారు ఏదేది కోరుకుందురో దానిని వారు శీఘ్రముగా పొందుతారు. దరిద్రులు ధనవంతులవుతారు. కన్యలు యోగ్యులైన వరులను పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యమును పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యము కలుగును. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుందురు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతము అని చెప్పెను. అంతట పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించు విధానమును అనుగ్రహింపుడు అని ప్రార్థించెను.
ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతమును ఆచరించుటకు ఆషాఢమాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు నాలుగు నెలలు చాలా ప్రాశస్తమైనవి.
ఆ రోజులలో వచ్చు పదహారు సోమవారాలలో ఈ వ్రతమును సోమవారం నాడు ఆచరించవలెను. వ్రతము చేసే రోజు ఉపవాసం ఉండవలెను. ప్రసాదం స్వీకరించడంలో తప్పులేదు. ప్రాతకాలమునే స్నానాది నిత్యకర్మలను ముగించుకొనవలెను. పుట్టమన్నుతో శివలింగము తయారు చేసుకొనవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహాలతో చేసిన లింగమును కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాదులను సిద్ధము చేసుకొనవలెను. నైవేద్యము కొరకు గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలను చేయవలెను. ఈ వ్రతముకు కావలసిన ప్రసాదమిదే. ప్రసాదమును శివునికి నైవేద్యముగా పెట్టి దానిని మూడు భాగాలుగా చేయవలెను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతమును ఆచరించు వారికి మూడవది పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధంగా ఆ పదహారు సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. పదిహేడవ సోమవారమున ఉద్యాపన చెయ్యవలెను. పదహారు సోమవారములందును పూజించిన మట్టి లింగమును పదిహేడవ సోమవారం నాడు జలమునందు వదిలివేయవలెను. ఆ రోజున రూజా బ్రాహ్మణులకు అన్నదానము చేయవలెను. ఈ విధంగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామీ, ఈ వ్రత విధానమును చెప్పి అనుగ్రహించితిరి. దీనిని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలములను పొందగలిగిరో వివరముగా తెలుపవలెను అని ప్రార్థించెను. అంతట శివుడు వ్రత పూజా ఫలమును చెప్పనారంభించెను. పార్వతీ, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకమున్నది. నేను నీకు పతిని కావలెనని ఉద్దేశంతో నీవు ఘోరారణ్యంలో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు, సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభూ, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమావతిని అనుగ్రహించరాదా, ఆలస్యమెందులకు అని ప్రార్థించిరి. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించితిని. నిన్ను సంబోధిస్తూ శివునికున్న అవలక్షణములన్నిటినీ వర్ణిస్తూ శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటు వ్యక్తిని అతని నీవు వేరెవరినైనా చేసుకొనరాదా, వివాహమాడరాదా అని పరిహసించి తిని. అంతట నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబడి, శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను.
వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు పదహారు సోమవారాల వ్రతమాచరించుటచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషుల గంధర్వుల సముఖంలో జరిగినది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేను నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు. అంతట పార్వతి కూడా సంతుష్టురాలై, స్వామి, నాకునూ జ్ఞప్తికున్నది. అయినను ఈ వ్రతమహిమ మీ ముఖత లోకానికి అందించడానికే అడిగాను. నా వలె వేరెవరు ఈ వ్రతమును ఆచరించి పుణ్యఫలమును పొందిరో చెప్పవలే అని ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటనలను చెప్పటం ఆరంభించాడు. సీమంతిని చంద్రాంగదుల కథ. చాలా కాలం క్రితం భరతఖండములో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజుండెను. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతీ పరమేశ్వరులను ఆరాధించగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు పద్నాలుగవ సంవత్సరమున వైధవ్యము ఖచ్చితంగా ప్రాప్తించెను అని జ్యోతిష్కులు చెప్పితిరి. అంతట రాజు దుఃఖితుడైనాడు. శోకంతో పీడింపబడుతున్న రాజునకు జ్యోతిష్కులు దీనికి పరిహారం తెలిపితిరి. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండెను. యుక్త వయసు వచ్చిన తరువాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదునకిచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికము వచ్చిన అల్లునితో రాజుకు కాలం సంతోషంగా గడుచుచుండెను. ఇట్లుండగా ఒక రోజున చ చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నది కేగెను. దురదృష్టవశమున నది అందలి సుడిగుండంలో చిక్కుకుపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖము కలిగెను. సీమంతిని కూడా సహగమనమునకు సిద్ధపడెను. అంతటా యాజ్ఞవల్క మహాముని భార్య అయిన మైత్రేయి అచటకు వచ్చి, పుత్రీ, చింతించవలదు. నేను నీకొక వ్రతమును ఉపదేశించెదను. దాని వలన వైధవ్యము నుండి నీకు నివృత్తి కలగగలదు అని చెప్పి పదహారు సోమవారాల వ్రతమును ఉపదేశించెను. మైత్రి ఉపదేశించిన ప్రకారము చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో వ్రతమును ఆచరించెను. నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానించబడి సురక్షితంగా రాజధానికి మరలి వచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతీపత్నులు వ్రతమహిమచే మరలా ఒక్కటయ్యారు.
సదాశివుడు మరి ఒక సంఘటన కూడా చెప్పదొడిగెను.
మార్కండేయ సాంబ పూజారి కథలు. మహాతపస్వి అయిన మృకండునకు సంతాన ప్రాప్తి కలగకపోగా అతను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యము కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు పదహారు సంవత్సరాల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావలనా, నూరు సంవత్సరాల ఆయువు గల అత్యధమ పుత్రుడు కావలనా అని ప్రశ్నించెను. ఋషి, నాకు పదహారు సంవత్సరాల ఆయువు గల సత్పుత్రుడు చాలు అనెను. శివును అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మించెను. ఆయువు ముగిచుచుండగా అతను భక్తితో పదహారు సోమవారాల వ్రతమును ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. మరి ఒక కథ, సాంబుని కథ. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించెదనన్న అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతునిపై విజయము సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను. సంతానము లేనందున ఆమె పదహారు సోమవారాల వ్రతము ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అని పేరు పెట్టిరి. మరి ఒక కథ. శివపార్వతులు భూలోకమున సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపంలో దేవాలయమున ప్రవేశించి పాచికలు ఆడ ఆరంభించిరి. అందు శివునకు అపజయము కలిగెను. వైశ్యుడే గెలిచే అని పూజారి అసత్యము పలికెను. పార్వతికి కోపము వచ్చెను. అసత్యము పలికిన అర్చకుని తత్క్షణమే కుష్ఠిరోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివా శంకర అని అరుస్తూ అతను కింద పడిపోయాడు. అంతటి సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై,
పదహారు సోమవారాల వ్రతమును ఆచరించుము, దీని వలన నీ రోగము నయమగును అని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపం తొలగిపోయింది. పదహారు సోమవారాల వ్రతాచరణ ఫలంగా అతనికి కుష్టు నివారణమయ్యెను. అనంతరం శివుని కృప వలన శివ సాన్నిధ్యమును పొందెను. మార్కండేయ పురాణమునందు చెప్పబడిన శివపార్వతీ సంవాద రూపమునున్న పదహారు సోమవారాల వ్రత కథ సంపూర్ణం.
సర్వేజన సుఖినో భవంతు. అందరూ భక్తి శ్రద్ధలతో సోమవార వ్రతం చేసుకొని ఆ శివుని ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీస్లో కానీ ఎవరికైనా ఉపయోగపడుతుందేమో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.